తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రెడ్డి కార్పొరేషన్ ఏర్పాటు చేస్తూ చారిత్రాత్మకమైన నిర్ణయం తీసుకున్న తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి బోయినపల్లి మండలం రెడ్డి సంఘం తరపున బోయినపల్లి మండల కేంద్రంలో ఆయన చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా రెడ్డి ఐక్య వేదిక రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సంధి తిరుపతి రెడ్డి, వన్నెల రమణారెడ్డి మాట్లాడుతూ గత పది సంవత్సరాల నుంచి రెడ్డి కార్పొరేషన్ కోసం అలుపెరగని పోరాటం చేశాం. గత రాష్ట్ర ప్రభుత్వం మీద ఎంత పోరాటం చేసినా, ఎన్ని వినతి పత్రాలు ఇచ్చినా కార్పొరేషన్ ప్రకటించలేదు. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం రాగానే రెడ్డి కార్పొరేషన్ ఏర్పాటు చేయడం చాలా సంతోషంగా ఉంది. రెడ్డి కులంలో కూడా నిరుపేదలు చాలా మంది ఉన్నారు. వారిని దృష్టిలో ఉంచుకుని కార్పొరేషన్ ఏర్పాటు చేసిన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి, ఇందుకు సహకరించిన మంత్రివర్గానికి రెడ్డి సంఘం తరపున ధన్యవాదాలు. ఈ కార్యక్రమంలో రెడ్డి ఐక్య వేదిక రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సంధి తిరుపతి రెడ్డి, వన్నెల రమణారెడ్డి, నిమ్మ భరత్ రెడ్డి, గుడి శేఖర్ రెడ్డి, నిమ్మ వినోద్ రెడ్డి, పోరెడ్డి మల్లారెడ్డి, డబ్బు వెంకటరెడ్డి, గడ్డం తిరుపతి రెడ్డి, ఏమిరెడ్డి సురేందర్ రెడ్డి, పెండియాల శ్రీనివాస్ రెడ్డి, నారాయణ రెడ్డి, మాధవరెడ్డి, అనుముల లక్ష్మారెడ్డి, గుడి శ్రీనివాస్ రెడ్డి, వంచ దినేష్ రెడ్డి, నరేందర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
రెడ్ల ఆకాంక్షను నెరవేర్చిన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి రెడ్ల పక్షాన ధన్యవాదాలు. అదేవిధంగా వారి మంత్రివర్గానికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. రెండు వేల పదిహేడు hyderabad లో జరిగిన రెడ్ల మహాగర్జనకు విచ్చేసిన రేవంత్ రెడ్డి గారు ఆ రోజే మాట ఇవ్వడం జరిగింది. మేము అధికారంలోకి వచ్చిన మొదటనే రెడ్డి కార్పొరేషన్ ఇస్తామని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు ముఖ్యమంత్రి గారు రాష్ట్ర కేబినెట్లో రెడ్డి కార్పొరేషన్ను ప్రకటిస్తూ ఆమోదిస్తూ మంత్రివర్గం ఆమోదించి రెడ్డి కార్పొరేషన్ ప్రకటించినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు. పేదలు పేదలు అనేవారు వర్గాలకు సంబంధం లేకుండా అన్ని వర్గాల్లో పేదలకు సంక్షేమాన్ని అందించాలనే లక్ష్యంతో రేవంత్ రెడ్డి గారు రెడ్డి కార్పొరేషన్ ఏర్పాటు చేయడం పట్ల రెడ్డి సంఘాల తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. పేద రెడ్ల పక్షాన ఖచ్చితంగా మా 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 సమస్యలు పరిష్కరించిన ఈ ఈ వర్గ ఈ పార్టీలకు ఖచ్చితంగా మా మద్దతు, సంఘీభావం ఉంటుందని తెలియజేస్తున్నాము. ధన్యవాదాలు.